తుమ్మెదలు ఇలా మన గార్డెన్లో తిరుగుతూ ఉంటే పాలినేషన్ మనం ప్రత్యేకంగా చేయవసరం లేదండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. చూడండి గార్డెన్లో తుమ్మెద ఎంత బాగా తిరుగుతుందో అసలు. భ్రమరం అంటారు కదా, భ్రమరం అది అసలు ఎంత బాగా, అవి ఇంకా పువ్వులు విప్పుకోలేదు, ఈవినింగ్ అయింది. అసలు ఎండ కూడా దారుణంగా ఉందండి అసలు. అందులోని మాకు పైన అసలు ఆ గాలి ఎంత దారుణంగా వస్తుందంటే అసలు మీరు వినండి గాలి సౌండ్. నాకు ఆ పాదులు ఎక్కడ గాలికి ఇరిగిపోతాయి అన్నంత భయం వేస్తుంది. అది చూడండి, నేను వీడియో తీస్తున్నాను కూడా లేకుండా చక్కగా దాని పని అది చేసుకుంటుందండి అసలు. మనం బా పాదులకు కూడా చెక్క కర్రలు పెడతాం కదండి, వాటిలో గూడు కూడా కట్టుకుంటాయి, పొడుము పొడుము చేసేస్తాయి. చక్కగా దాంట్లో గూడులా కట్టుకొని అందులో ఉంటాయి. చూడండి అసలు ఎంత చక్కగా దూరిపోయింది లోపలికి. ఇంకా అసలు పువ్వు విచ్చుకోలేదు, ఇప్పుడిప్పుడే విచ్చుకుంటుంది అనమాట. ఇప్పుడే సాయంత్రం అవుతుంది, దాంట్లో దూరిపోయి మరి విచ్చుకుంటుంది. వాటి కాళ్ళకి పుప్పుడు అంటుకుంటుంది కదండి, అది మే ఫీమేల్ ఫ్లవర్ మీద వాలినప్పుడు ఆ పుప్పొడి వాటికి రాసుకొని మనకి పాలినేషన్ జరుగుద్ది అనమాట. చూడండి ఎంత బాగా తిరుగుతుందో, గాలి సౌండేనండి ఎంత దారుణంగా వస్తుందో. నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి, ఫాలో చేయండి. అది వెళ్ళిపోయి మళ్ళీ వచ్చిందండి. ఇగో చూడండి ఇప్పుడు చూపిస్తున్నాను. ఆ పువ్వు చూసారా, ఇంకా పూర్తిగా విచ్చుకోలేదు. అది చూడండి అసలు ఎలా <laughs> దూరిపోతుందో తలకాయ పెట్టి లోపలికి. భలే ఉంటుందండి ఇలాంటి గార్డెన్ గార్డెన్లో తిరుగుతూ ఉంటే కదా. ఓకేనండి, బాయ్ బాయ్.